దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ముఖ్యమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయంలో అనాదిగా శరన్నవరాత్రోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే. ప్రకృతి స్వరూపమైనటువంటి ఆ యొక్క అమ్మవారు 9 రూపాలలో నవరాత్రుల దర్శనాన్ని భక్తులకు కలిగిస్తుంది. ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతేతి షష్టం కాత్యాయనీతి చ సప్తమం కాళరాత్రీతి మహాగౌరీతి చాష్టమం నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తితాః అనేటువంటి కిలమార్కండేయ పురాణం నుంచి తీసుకోబడినటువంటి యొక్క శాస్త్ర ఆధారంగా ఈ యొక్క ఆలయం లోపల నవరాత్రోత్సవాలు, పుణ్యాహవాచనము మరియు శ్రీ స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకంతోని అమ్మవారికి చతుషష్ఠి పూజ, అభ్యంగన స్నానము మరియు సాయంకాలం భక్తోత్సవాలకి చతుషష్ఠి పూజ ఇత్యాది కార్యక్రమాలు నిర్వహిస్తూ దుర్గాష్టమి పూజలు, శమీ పూజ, శమీ దర్శనంతో సీమోల్లంఘనం చేసి స్వామివారిని దర్శించి పెద్ద సేవలు ఊరేగింపు చేసి దసరా నవరాత్రోత్సవాలు ముగింపు జరుగుతాయి. ఇటువంటి కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా వీక్షించి అధిక సంఖ్యలో పాల్గొని ఓపికతో భగవంతుని దర్శించి ముక్తిని పొందవలసిందిగా కోరుతున్నాం.
ఈ దేవీ నవరాత్రి ఉత్సవాలు అమ్మవారిని పూజిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి?
భగవంతుని పూజించడానికి రోజు అనేటువంటిది లేదు. మనకిచ్చినటువంటి యొక్క ఆయు ప్రమాణంలో నిత్యము భగవతారాధన చెయ్యాలి. కానీ మనకు పెట్టినటువంటి పురాణాల ఆధారంగా రోజు పండుగ చేసుకోవడానికన్నా ఒక మనకు కేటాయించబడినటువంటి తిథులలో ఆ బతుకమ్మ రూపంలో అమ్మవారిని మరియు దేవాలయాలకు వచ్చినప్పుడు అమ్మవారి రూపంలో, ప్రకృతి రూపంలో అమ్మవారిని దర్శించడం, ఈశ్వరుని దర్శించడము, మానవ జన్మ అంతరించే వరకు భగవంతుని తరిస్తూనే ఉండాలి ఎప్పటికీ కూడా భక్తుడైన వాడు. ఇటువంటి సమయం లోపల మనసు ఇంద్రియంతో కూడి ఉన్నది కనుక, ఒక దగ్గర ఉండదు కనుక మనసు ఆ సమయాలలో భగవద్ దర్శనం చేసుకుంటే అత్యధిక పుణ్యం కలుగుతుంది. కనుక మనకు పూర్వీకులు పెద్దలందరూ కూడా శాస్త్రాలలో బతుకమ్మ రోజులు మరియు దసరా ఉత్సవాలు, వినాయక చవితి, మరి ఈ విధంగా పెద్దల అమావాస్య ఇటువంటి అన్నీ కూడా పెట్టిండ్రు. కనుక ఈ అన్నిటి తిథులలో వచ్చేటువంటి రోజులలో దర్శించుకోవడం వలన రోజు దర్శించుకున్న దానికన్నా ఎక్కువ ఫలితాన్ని పొందగలిగే అవకాశం ఉంటుంది.